Hello everyone, last క్లాస్లో మనం చాప్టర్ టూ ఫ్యాక్టర్స్ అండ్ మల్టిపుల్స్లో కొన్ని బేసిక్స్ చూసాము. What is the factor, multiplication, prime numbers, composite numbers like అలా చూసాము. నెక్స్ట్ ఇప్పుడు గ్రేటెస్ట్ కామన్ డివిజర్ గురించి చూద్దాము. Greatest common divisor or highest common divisor factor అని అంటారు. దీన్ని జీ సింపుల్గా జీసీడీ are HCF అని చెప్పొచ్చు. ఇక్కడ the H C F of two or more natural numbers is the largest factor in the set of common factors of those numbers. అంటే హెచ్సిఎఫ్ అంటే ఏంటంటే, ఇప్పుడు suppose two or more natural numbers తీసుకున్నాం అనుకోండి, అందులో లార్జెస్ట్ ఫ్యాక్టర్ ఏది ఉంటుందో దాన్ని, ఆ కామన్గా ఉండే ఫ్యాక్టర్ని హెచ్సిఎఫ్ అని అంటారు. ఇక్కడ ఇంకొంచెం సింప్లిఫైగా, H C F of two or more numbers is the largest number that divides each of them exactly. ఒక ఈ రెండిట్లో కామన్గా ఉండే లార్జెస్ట్ ఫ్యాక్టర్ అనేది ఆ రెండు నెంబర్స్ని డివైడ్స్ డివైడ్ చేస్తుంది, ఎగ్జాక్ట్గా డివై డివైడ్ అవుతుంది. ఇది మీకు ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే ఈజీగా అర్థమవుతుంది, చూద్దాము. ఈ జీసీడీ are హెచ్సిఎఫ్ను ఫైండ్ అవుట్ చేయడానికి టూ టెక్నిక్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి prime factorization method, next one వచ్చేసి డివిజన్ మెథడ్. ఫస్ట్ మనం ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ మెథడ్ గురించి చూద్దాము. ఈ మెథడ్లో ఏం చేస్తామంటే, we resolve the given numbers into their prime factors and find out the product of common factors of given numbers. This method can be easily applied to any number of numbers. ఈ మెథడ్లో ఫస్ట్ మనం ప్రైమ్ ఫ్యాక్టర్స్ ఫైండ్ అవుట్ చేస్తాము. ఈ మెథడ్ అనేది మనకి స్మాల్ నెంబర్స్కి యూస్ఫుల్గా ఉంటుంది ఈ టెక్నిక్. కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాము. Write all the prime first మనం ప్రైమ్ ఫ్యాక్టర్స్ అంటే ఏంటో చూద్దాము. ఇక్కడ write all the prime factors of eighteen అని అన్నాడు. అంటే ప్రైమ్ ఫ్యాక్టర్ అంటే ఏంటంటే, మనం ఫస్ట్ ఇక్కడ ఎయిటీన్ని దీనికి ప్రైమ్ ఫ్యాక్టర్స్ ఏంటో రాయాలి. అంటే ఇక్కడ ఫస్ట్ ఎయిటీన్ మనం ప్రైమ్ ఫ్యాక్టర్స్ అంటే ఏంటంటే టూ త్రీ ఆ ప్రైమ్ నెంబర్స్ని మల్టిపుల్స్గా అవుతుంది. ఆ ఫ్యాక్టర్స్ ఆ ఫ్యాక్టర్స్ అనేది ప్రైమ్ మెంబర్సే ఉండాలి. అలాంటి వాటిని ప్రైమ్ ఫ్యాక్టర్స్ అని అంటారు. ఇప్పుడు ఈ ఎగ్జాంపుల్లో ఎయిటీన్ ఉంది కదా, ఎయిటీన్ ఫస్ట్ మనం టూ ఒక ప్రైమ్ కాబట్టి టూ తోటి టూ నైన్ జా, నెక్స్ట్ మళ్ళీ నైన్ని త్రీ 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 జా అని రాసుకోవచ్చు. అలా ఈ వీటిని ఏమంటాము, టూ త్రీ ప్రైమ్ ఫ్యాక్టర్స్ అన్నమాట. Two into three into three, ఇది దీని ఎయిటీన్ ఇలా రాయొచ్చు. బట్ ఇక్కడ ప్రైమ్ ఫ్యాక్టర్స్ ఆఫ్ ఎయిటీన్ అని అన్నప్పుడు two and three, only ones తీసుకో, త్రీ అనేది డబుల్ ఉన్నా కూడా ఇక్కడ టూ అండ్ త్రీ అని చెప్పాలి అంతే. ప్రైమ్ ఫ్యాక్టర్స్ ఏంటి, టూ అండ్ త్రీ.
నెక్స్ట్ వచ్చేసి find H C F of thirty six and eighty by prime factorization method అన్నాడు. అంటే ఇక్కడ ఫస్ట్ మనం ప్రైమ్ ఫ్యాక్టర్స్ ఫైండ్ అవుట్ చేయాలి ఒక్కొక్క నెంబర్కి. ఇక్కడ థర్టీ సిక్స్కి ఏమవుతుంది? టూ ఎయిటీన్ జా, టూ నైన్ జా ఎయిటీన్, మళ్ళీ త్రీ త్రీ జా. సో ఇక్కడ two into two into three into three అనేది దీనికి ఫ్యాక్టర్స్. నెక్స్ట్ ఎయిటీకి చేద్దాం సేమ్ అలానే, టూ ఫార్టీ జా, టూ ట్వంటీ, మళ్ళీ టూ టెన్, టూ ఫైవ్. దీని ఫ్యాక్టర్స్ ఏమొచ్చాయి? Two into two into two into five. ఈ రెండిట్లో హెచ్సిఎఫ్ అంటే ఏంటంటే ఈ రెండిట్లలో ఈ నెంబర్ ఈ నెంబర్ రెండిట్లలో సేమ్ కామన్గా ఉండే ఫ్యాక్టర్స్ని తీసుకోవాలి మనం. ఇక్కడ ఇక్కడ టూ అనేది టూ టైమ్స్ ఉంది, ఇందులో కూడా టూ టైమ్స్ ఉంది. సో టూ ఇంటూ టూ అనేది హెచ్సిఎఫ్ అవుతుంది ఈ ప్రాబ్లంలో. H C F of thirty six and eighty is the two into two అంటే four. H C F of two forty and one twenty అని అన్నాడు. సో ఇందులో ఈ ఇందులో కామన్గా ఉంది ఏంటి? టూ టూ త్రీ టైమ్స్ ఉంది, ఇందులో కూడా two three times. So two two into two into two. Next three కామన్గా ఉంది. సో ఇందులో కామన్గా ఉండే ఫ్యాక్టర్స్ని రాసుకోవాలి, దాన్ని హెచ్సిఎఫ్ అని అంటారు. ఇక్కడ ఆన్సర్ ట్వంటీ ఫోర్. నెక్స్ట్ వచ్చేసి డివిజన్ మెథడ్ చూద్దాము. డివిజన్ మెథడ్లో ఏం చేస్తామంటే మనం when the numbers whose G C D has to be found are very large, numbers ఎప్పుడైతే లార్జ్గా ఉంటాయో అట్లాంటప్పుడు మనం ఈ డివిజన్ మెథడ్ని తీసుకోవాలి. ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ అనేది ఓన్లీ మనకి చాలా టైం పడుతుంది కాబట్టి ఈ ఈ మెథడ్లో చేస్తే మనకు కొంచెం ఈజీగా అవుతుంది. ఫస్ట్ స్టెప్ ఏం చేస్తామంటే ఇందులో divide the larger number by the smaller number. If the remainder is zero then the divisor is G C D, otherwise not. అంటే మనం ఒక స్మాల్ నెంబర్ స్మాల్ నెంబర్తో లార్జ్ నెంబర్ని డివైడ్ చేయాలి. అప్పుడు రిమైండర్ అనేది జీరో వచ్చింది అనుకోండి, అప్పుడు ఆ డివిజర్ని ఏమంటాము? జీసీడీ అని అంటాము, అంతే. ఒకవేళ అది రిమైండర్ జీరో అవ్వకపోతే అప్పుడు divisor, let the divisor in step one be the dividend. Step వన్లో వచ్చిన డివైజర్ని మనం డివిడెంట్గా తీసుకోవాలి. Next remainder of step one becomes the divisor of the step two. ఆ ఫస్ట్ స్టెప్లో వచ్చిన రిమైండర్ ఉంటుంది కదా, అదేమవుతుంది? డివిజర్ అవుతుంది నెక్స్ట్ నెక్స్ట్ దాంట్లో. అప్పుడు కూడా అప్పుడు రిమైండర్ జీరో వచ్చిందంటే అప్పుడు వచ్చిన డివిజర్ని మనం హెచ్సిఎఫ్ అని అంటాము. లేదంటే మళ్ళీ సేమ్ అదే స్టెప్స్ మళ్ళీ రిపీట్ చేయాలి. ఇది ఒక ప్రాబ్లమ్స్తో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అప్పుడు కొంచెం ఈజీగా అర్థమవుతుంది. చూడండి, ఇక్కడ నార్మల్గా మనం డివిజన్ చేసేటప్పుడు ఇలా ఉంటుంది కదా, డివిజర్, డివిడెంట్, కోషెంట్, రిమైండర్. ఈ ప్రాబ్లంలో మనకి find the H C F of three numbers ఇచ్చాడు, one twenty, three twenty and three four twenty. First మనం ఫస్ట్ టూ నెంబర్స్కి హెచ్సిఎఫ్ చేయాలి. ఆ వచ్చిన జీ హెచ్సిఎఫ్తో మళ్ళీ మనం ఫోర్ ట్వంటీని చేయాలి.
ఫస్ట్ ఇక్కడ స్మాలర్ నెంబర్ని స్మాలర్ నెంబర్తో లార్జర్ నెంబర్ని డివైడ్ చేయాలి కాబట్టి వన్ ట్వంటీని ఇక్కడ తీసుకున్నాను డివిజర్లో. నెక్స్ట్ ఇది డివిడెంట్. ఇక్కడ కోషెంట్ ఎంత వచ్చింది? వన్ ట్వంటీ టూ జా టూ ఫార్టీ. మనకి ఇక్కడ రిమైండర్ ఎయిటీ వచ్చింది. సో ఇక్కడ ఒకవేళ జీరో వచ్చింది అనుకోండి, స్టెప్ వన్లో చెప్పాను కదా, ఇక్కడ జీరో వస్తే ఇక్కడ ఈ డివిజర్ అనేది మనకి హెచ్సిఎఫ్ అవుతుంది. కానీ ఇక్కడ మనకి జీరో రాలేదు, not equal to zero. ఇదేమైంది? ఎయిటీ అని వచ్చింది. సో ఇప్పుడు ఏం చేయాలి? దీన్ని ఇప్పుడు దీన్ని మనం డివిజర్గా తీసుకోవాలి. నెక్స్ట్ స్టెప్లో ఇది డివిజర్ అవుతుంది, ఇక్కడ ఉండే డివిజర్ వచ్చేసి డివిడెంట్గా మారిపోతుంది ఇక్కడ. సో వన్ ట్వంటీని ఇక్కడ తీసుకోవాలి. అప్పుడు అప్పుడు ఏమవుతుంది? ఎయిటీ వన్ జా ఎయిటీ. సో ఇక్కడ ఫార్టీ మిగిలింది. నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ కూడా జీరో రాలేదు, not equal to zero. So మళ్ళీ ఇది డివిజర్ అవుతుంది. ఇక్కడ వచ్చిన ఈ ఈ డివిజర్ని డివిడెంట్గా తీసుకోవాలి. ఇక్కడ డివిడెంట్గా షిఫ్ట్ అవుతుంది ఇక్కడికి. ఇప్పుడు ఏమైంది? ఫార్టీ టూ జా ఎయిటీ. మనం ఇలా ఈ స్టెప్స్ని జీరో వచ్చే వరకు చేయాలి. ఇక్కడ జీరో వచ్చింది, remainder equal to zero. So ఇది ఏమవుతుంది? హెచ్సిఎఫ్ అవుతుంది. ఇక్కడ ఉన్న డివిజర్, దీని డివిజర్ మనకి హెచ్సిఎఫ్ అవుతుంది. Answer is the H C F is the forty. Next మనం ఏం చేయాలి? మళ్ళీ ఇక్కడ ఇంకొక నెంబర్ ఇచ్చాడు ఫోర్ ట్వంటీ. ఫోర్ ట్వంటీతో మళ్ళీ చేయాలి. ఫార్టీ ఇక్కడ వచ్చింది, ఫార్టీ అండ్ ఫోర్ ట్వంటీ రెండు నెంబర్స్ని మళ్ళీ హెచ్సిఎఫ్ చేయాలి. సేమ్ ఇంతకుముందు ప్రాసెస్ లానే ఫార్టీ టెన్ జా ఫోర్ హండ్రెడ్ అవుతుంది. ఇక్కడ twenty is not equal to zero. So మళ్ళీ దీంతో మళ్ళీ ఇక్కడ ఉన్న ఈ డివిజర్ని తీసుకోవాలి. ఇక్కడ డివిడెంట్లోకి ఫార్టీ అవుతుంది, ట్వంటీ టూ జా ఫార్టీ. సో ఇక్కడ జీరో రిమైండర్ వచ్చింది కాబట్టి ఇది మనకి హెచ్సిఎఫ్ అవుతుంది. సో టోటల్ ఈ ఈ ప్రాబ్లంకి ఆన్సర్ ఎంత అంటే ట్వంటీ. నెక్స్ట్ ఇంకొక ప్రాబ్లం చూద్దాము. ఇక్కడ find H C F of two forty and thousand eighty అని అన్నాడు. సేమ్ ఇంత ముందులానే డివిజన్ మెథడ్లో చేద్దాము. టూ ఫార్టీ అండ్ ఇక్కడ వన్ జీరో ఎయిట్ జీరో, ఇక్కడ స్మాలర్ నెంబర్ కాబట్టి ఇది డివిజర్లో తీసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ టూ ఫార్టీ ఫోర్ జా నైన్ సిక్స్టీ, సబ్ట్రాక్ట్ చేసినప్పుడు ఏమొస్తుంది మనకి? One twenty. So మళ్ళీ ఇది zero not equal to zero కాబట్టి డివిజర్ డివిడెంట్గా మారిపోతుంది. ఇక్కడ two forty, one twenty two జా టూ ఫార్టీ. ఇప్పుడు హెచ్సిఎఫ్ ఏమవుతుంది? One twenty. Next వచ్చేసి లీస్ట్ కామన్ మల్టిపుల్ అంటే ఏంటో చూద్దాము. దీన్ని ఎల్సిడి అని కూడా అంటారు, least common divisor. L C M of two or more natural numbers is the least of their common multiples. In other words, the L C M of two or more numbers is the least number which can be divi- divided exactly by each of the given number. L C M అంటే ఏంటంటే మనం ఇందులో least of their common multiples, ఈ మల్టిపుల్స్లో లీస్ట్ ఉన్న వాటిని అన్నీ తీసుకుంటాము. లేదంటే ఇక్కడ ఏమన్నా least number which can be divided exactly by each of the given numbers.
అని కూడా చెప్పొచ్చు. నెక్స్ట్ ఒక ప్రాబ్లంతో చెప్తాను, ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తే అర్థమవుతుంది. ఇందు దీన్ని మనం ఎలా చేస్తామంటే ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ మెథడ్లో చేస్తాము. ఇక్కడ ఏమన్నాడు, find L C M of twelve and fifteen అన్నాడు. ఇక్కడ ఫస్ట్ సేమ్ ట్వెల్వ్కి ప్రైమ్ ఫ్యాక్టర్స్ ఏమొచ్చాయి, టూ టూ త్రీ. నెక్స్ట్ ఫిఫ్టీన్కి ఏమొచ్చాయి, త్రీ ఫైవ్ వచ్చాయి. ఇక్కడ ఏంటంటే మనము జీసీఎఫ్లో అయితే కామన్గా ఉన్నాయి తీసుకున్నాము, బట్ ఇందులో అన్నీ కన్సిడర్ చేయాలి. ఇందులో ఉన్నవి ప్లస్ రెండు బోత్ నెంబర్స్లో ఉన్నవి కన్సిడర్ చేయాలి. జీ జీసీఎఫ్లో అయితే ఏమో కామన్గా ఉన్నవి తీసుకుంటాము, ఎల్సిఎంలో మాత్రం అన్నీ తీసుకుంటాము, ఇవన్నీ ఇంక్లూడ్ చేయాలి. ఇక్కడ ఏమన్నా టూ టూ అనేది ఇక్కడ టూ టైమ్స్ వచ్చింది మనకి, సో టూ స్క్వేర్ అని రాయాలి. నెక్స్ట్ త్రీ త్రీ అనేది త్రీ టూ టైమ్స్ ఉంది, బట్ మనం ఇందులో కామన్గా ఉంది కాబట్టి ఒకసారి తీసుకోవాలి టూని. నెక్స్ట్ ఇక్కడ ఫైవ్, రెండిట్లో కామన్గా ఉన్నప్పుడు ఒకటి తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ లే మిగతావి మాత్రం అన్నీ తీసుకోవాలి, అది రూల్. ఇక్కడ ఏమైంది, four into three into five sixty. ఇంకొక ప్రాబ్లం చూద్దాము. Find L C M of twenty four and sixty. First twenty ఫోర్కి ఏమొచ్చాయి prime factors, two cube into three. Next సిక్స్టీకి ఏమొచ్చాయి, టూ స్క్వేర్ త్రీ ఫైవ్. ఇక్కడ ఏమైంది, ఫస్ట్ మనం ఇక్కడ టూ క్యూబ్ వచ్చింది, ఇక్కడ టూ స్క్వేర్, బట్ ఎందులో హైయెస్ట్ ఉన్నాయో అది తీసుకోవాలి మనం. టూ క్యూబ్ కాబట్టి టూ క్యూబ్ తీసుకోవాలి. నెక్స్ట్ త్రీ కామన్గా ఉంది రెండిట్లో కాబట్టి వన్ వన్ టైం తీసుకోవచ్చు. నెక్స్ట్ ఫైవ్ ఫైవ్ తీసుకోవాలి. ఇక్కడ వన్ ట్వంటీ అయింది దీని ఎల్సిఎం. ఇంకొక ప్రాబ్లం, దీన్ని ఇలా కూడా చేయొచ్చు. ఈ ప్రాబ్లమ్ని రెండు ఒకేసారి తీసుకొని చేస్తే కొంచెం ఈజీగా ఉంటుంది. చూడండి, ఫస్ట్ టూతో చేస్తున్నా నేను ఇక్కడ, టూ ట్వెల్వ్ జా, నెక్స్ట్ టూ థర్టీ జా, మళ్ళీ టూతో చేస్తున్నా, టూ సిక్స్ జా, టూ ఫైవ్ జా. మళ్ళీ ఇది ఎందులో ఈ మల్ ఈ మల్టిపుల్స్ దేనికి ఉంటాయి, త్రీ త్రీలో పోతాయి, త్రీ టూ జా సిక్స్, ఇక్కడ ఫైవ్ పోదు కాబట్టి ఆ ఫైవ్ అనేది పెట్టాలి. చూడండి ఇక్కడ ప్రైమ్ ఫ్యాక్టర్స్ వచ్చేసాయి మనకు, అన్ని టూ త్రీ ఫైవ్లలో వచ్చింది కాబట్టి ఇది ఆన్సర్ అవుతుంది. టూ టూ త్రీ టైమ్స్ ఉంది into three same answer one twenty. Next వచ్చేసి relationship between the L C M and G C D or H C F. ఈ రెండింటికి మనం ఒక రిలేషన్షిప్ ఉంటుంది. అదేంటంటే the product of two numbers the product of equal to the product of their L C M and G C D. ఏదైనా ఒక టూ నెంబర్స్ ఇచ్చారనుకోండి మనకు, ఆ టూ నెంబర్స్ ప్రోడక్ట్ అనేది ఆ రెండు ఎల్సిఎం అండ్ జీసీడీ ప్రోడక్ట్కి ఈక్వల్గా ఉంటుంది. అదే రిలేషన్షిప్. దీనికి కూడా ఒక ప్రాబ్లం చూద్దాము. ఇక్కడ ఏమన్నాడు, L C M of two numbers sixty అంట. నెక్స్ట్ there HCF వచ్చేసి ఫైవ్.
ఒక number if one of the number is the twelve అన్నాడు, then find another number అని ఇచ్చాడు. ఇక్కడ మనకి ఎల్సిఎం ఇచ్చారు, హెచ్సిఎఫ్ ఇచ్చారు, next one of the number కూడా ఇచ్చారు. అంటే మనం సెకండ్ నెంబర్ ఫైండ్ అవుట్ చేయాలి అంతే. సేమ్ ఇక్కడ ఆ ఫార్ములా వేసుకోవాలి, product equal to L C M into H C F కదా మనకు తెలిసింది. సో ప్రోడక్ట్ అంటే ఏంటి, టూ నెంబర్స్ ప్రోడక్ట్ కదా. ఇక్కడ ఫస్ట్ నెంబర్ ట్వెల్వ్ ఇచ్చారు, నెక్స్ట్ నెంబర్ తెలియదు, నేను ఇక్కడ ఎక్స్ అనుకుంటున్నాను, అన్నోన్ నెంబర్ కాబట్టి ఎక్స్తో రిప్రజెంట్ చేశాను. నెక్స్ట్ ఎల్సిఎం ఎంత ఇచ్చాడు, సిక్స్టీ, హెచ్సిఎఫ్ ఫైవ్. సో ఇక్కడ ఏమవుతుంది మనకు unknown number second number equal to ఇక్కడ మల్టిపుల్ ఉంది కాబట్టి ఇక్కడ డివిజన్ డివిజన్ అవుతుంది బై ట్వెల్వ్. అప్పుడు ట్వెల్వ్ వన్ జా ట్వెల్వ్ ఫైవ్ జా. నెక్స్ట్ ఎక్స్ ఈక్వల్ టు ఏమైంది ఇక్కడ twenty five, twenty five is the another number అంతే. నెక్స్ట్ వన్ ఇంకొక ప్రాబ్లం. ఇక్కడ ఏమన్నాడు, L C M of two numbers is three seventy eight and the number the numbers are sixty three and fifty four, then find the H C F. ఇక్కడ మనకి ఏమి ఇచ్చాడు, ఎల్సిఎం ఇచ్చాడు, ఇక్కడ టూ నెంబర్స్ ఇచ్చాడు, హెచ్సిఎఫ్ ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు. అప్పుడు మనకి ఒక ఫార్ములా తెలుసు కదా, product of numbers equal to product of L C M and H C F. So ఇక్కడ రెండు టూ నెంబర్స్ ఇచ్చాడు కాబట్టి అవి వేసుకున్నాను. ఇక్కడ ఎల్సిఎం హెచ్సిఎఫ్ తెలియదు కాబట్టి హెచ్సిఎఫ్ అని పెట్టాను ఇక్కడ అన్నోన్. ఇప్పుడు ఏమవుతుంది, సేమ్ ఇంతకుముందు ప్రాబ్లం లాగానే ఇక్కడ మల్టిపుల్ ఉన్నది ఇక్కడ డివైడ్ అవుతుంది, three seventy eight divided by. So ఇక్కడ మనం మా ఇక్కడ నేను డివైడ్ చేశాను, ఇది ఏ టేబుల్లో పోతుందంటే నైన్ టేబుల్లో, ఇది నైన్ సెవెన్ జా సిక్స్టీ త్రీ. నెక్స్ట్ ఇక్కడ నైన్ ఫోర్ జా థర్టీ సిక్స్, వన్ మిగులుతుంది, ఎయిటీన్ అంటే నైన్ టూ జా, మళ్ళీ సెవెన్ వన్ జా సెవెన్ సిక్స్ జా, మళ్ళీ ఈ సిక్స్ టేబుల్లో ఫిఫ్టీ ఫోర్ వస్తుంది కదా మనకి, సిక్స్ వన్ జా సిక్స్ నైన్ జా. So H C F equal to nineteen. క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మళ్ళీ ఒక్కసారి, పిల్లలకు అర్థం అవ్వాలి కదా. ఇక్కడ నేను ఏం చేస్తున్నా, మనం త్రీ టేబుల్లో అయినా తీసుకోవచ్చు, పిల్ల కొంచెం నెమ్మదిగా చే చేస్తే వస్తుంది, కానీ టైం పడుతుంది. త్రీ టూ జా త్రీ వన్ జా, నెక్స్ట్ త్రీ వన్ జా, నెక్స్ట్ త్రీ టూ జా సిక్స్, నెక్స్ట్ ఎయిటీన్ మిగిలింది. నెక్స్ట్ మళ్ళీ త్రీ టేబుల్లో తీసుకోవచ్చు, త్రీ సెవెన్ జా, నెక్స్ట్ త్రీ ఫోర్ జా, త్రీ టూ జా, నెక్స్ట్ సెవెన్ సెవెన్తో డైరెక్ట్ చేయొచ్చు కదా, సెవెన్ వన్ జా సెవెన్ సిక్స్ జా, నెక్స్ట్ ఇక్కడ సిక్స్ మిగిలింది, సిక్స్ వన్ జా సిక్స్ నైన్ జా, అంతే సింపుల్. ఇక్కడ హెచ్సిఎఫ్ ఈక్వల్ టు నైన్ వచ్చింది. Okay, thank you very much. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి మెసేజ్ చేయొచ్చు. Please subscribe my channel, please support me.